Hello hi friends, welcome to my channel Dyaman Mahesh. ఈరోజు వీడియో ఫ్యాన్ ఫిట్టింగ్ నేర్చుకున్నారని ఫ్రెండ్స్. ఓరియంట్ కంపెనీది, ఓరియంట్ కానీ క్రాంప్టన్ కానీ తీసుకోండి, అది మీ ఇష్టం, నేను చెప్తున్నా. ఫస్ట్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత అవి ఉన్నాయి కదా నట్లు, ఆరు నట్లు ఉంటాయి. ఇక్కడ రెండు నేను చూపిస్తున్నా, రెండు అట్లాంటివి ఆరు నట్లు ఉంటాయి. అవన్నీ ఓపెన్ చేసుకున్నాక మొత్తం ఒక రెండు అక్కడ రెండు అన్నీ ఓపెన్ చేసుకున్నాక ఫ్యాన్ రెక్క పెట్టి నట్టు పెట్టి టైట్ చేయాలి ఫ్రెండ్స్. అట్లా ఒక్కొక్క రెక్కకు రెండు ఉంటాయి నట్లు.
తీసుకురా.
ఎలక్ట్రీషియన్ వాళ్ళకంటే అర్థమవుతుంది కానీ కొత్తగా కొత్తగా నేర్చుకున్న అన్నట్టు వాళ్ళకి ఈ వీడియో బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
ఎండాకాలం
ఒకటి అయిపోయింది, ఇంకోటి చేస్తున్నా చూడండి.
చెయ్యి.
ఇంకా అట్లా టైట్ చేయాలి, మామూలు టైట్ చేయకూడదు, కొద్దిగా ఎక్కువనే గట్టి చేయాలి, లేకపోతే రెక్కలు లూజ్ అవుతాయి. మూడు అయిపోయినాయి. దీనికి ఫ్యాన్ రాడ్ అవసరం లేదు, ఎందుకంటే పైన ఫిట్టింగ్ అయి ఉంది ఫ్యాన్ రాడ్, ఫాల్ సీలింగ్ వచ్చింది కాబట్టి అవసరం లేదు ఫ్రెండ్స్. తర్వాత కనెక్టర్ వైర్లు ఓపెన్ చేస్తున్నా, పైన కప్పు అడ్డం వస్తాయి కాబట్టి ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. సైడ్కి రావాలి కానీ ఎందుకు వచ్చిలేడు ఇది. తర్వాత అట్లా సైడ్కి రావాలి, అట్లా ఓపెన్ చేయాలి కానీ ఇది పైకి వచ్చింది, పైకి ఉంటే ఇబ్బంది అవుతుంది మనకు. స్లీవ్ తీసుకోవాలి ఫ్రెండ్స్ కొద్దిగా వైర్లు, ఎందుకంటే వాడు కొద్దిగానే ఇచ్చినాడు కాబట్టి మనం స్లీవ్ తీసుకోవాలి అట్లా నీట్గా.
ఈ రూమ్లో పెట్టదు. ఏ పెడతాడు ఎప్పుడు అంటే మళ్ళీ ఎప్పుడు పెడతాడు
రెడ్ అది బ్లాక్, అక్కడ ఉన్నది ఎల్లోకి వచ్చేసి దీనికి రెడ్కి ఇవ్వాలా, బ్లాక్ వచ్చేసి బ్లాక్.
పెడతాడు. ఇగో ఫస్ట్ ఈ రూమ్లో పెట్టదు, ఇక్కడ
బ్లాక్ అంటే కామన్ న్యూట్రల్.
ఇక్కడ పెట్ట.
ఇగో ఇక్కడ రాడ్ వచ్చిందా ఫ్రెండ్స్, పిఓపి కానీ అట్లా అతుక్కొని ఉంటుంది లప్పం రాడుకు, అట్లా యాక్సిల్ బ్లేడ్తో క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కప్ అనేది పట్టదనమాట మనకి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
మళ్ళా కాబట్టి
ఇది కప్పు కొన్నిట్లకేమో హోలు నార్మల్ వస్తుంది చిన్నది, దీనికి పెద్దగా వచ్చింది. దీనికి సపోర్ట్ ప్లాస్టిక్ వేసుకోవాలి, అది అది వేసుకుంటే అప్పుడు సెట్ అవుతుంది ఫ్రెండ్స్. కింది కప్పు ఏమో కరెక్ట్ వచ్చింది, పైదే అనమాట. కొద్దిగా ఎక్కువ అయింది, కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. అది కటింగ్ అయిపోయింది, ఎక్కిస్తున్నా. ఇది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ రాడ్ ఎక్కిస్తున్నా ఐరన్ రాడ్కి ఎక్కించిన, ఇది అయిపోయింది. తర్వాత పై కప్పు ఫిట్ చేసుకోవాలి. ఒక చేతితోనే వీడియో తీసుకుంటే ఒక చేతితోనే వర్క్ చేస్తున్నా ఫ్రెండ్స్. మా కష్టాన్ని ఆదరించి లైకులు కొట్టండి ఫ్రెండ్స్.
ఉల్టేం లేదు సార్.
పెట్టేసా ఫ్రెండ్స్, పై కప్పు అయిపోయింది. తర్వాత కింది కప్పు కూడా ఫిట్ చేసుకోవాలా. ఇగో పెడుతున్నా చూడండి, కింది కప్పు అయితే చాలా టైట్గా అవుతుంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అవుతుంది ఇది.
పోయింది అట్లనే ఇట్లనో అయిపోయింది. తర్వాత ఆ హోల్లో నుంచి సైడింగ్ వైర్లు తీసుకోవాలన్నమాట. వీడియో కొద్దిగా క్లారిటీ లేదు ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్, ఈసారి మంచిగా వచ్చేటట్టు చూస్తా.
అదే దీనిలో అన్నిటికీ అయిపోతుంది.
తర్వాత ఫ్యాన్ క్లాంప్ నట్టు బోల్ట్ ఉంటుంది, ఆ నట్లన్నీ ఓపెన్ చేసుకొని కాటర్ పిన్ కూడా ఓపెన్ చేసుకోవాలి.
అన్ని పట్టి చూసింది
అవన్నీ అట్లా ఓపెన్ చేసుకున్నాక విడివిడిగా తర్వాత అట్లా ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత చిన్న దాంట్లోనే గ్యాపే లేదు, అయినా అట్లే చేస్తున్నా, చాలా ఇబ్బంది అవుతుంది. ఫాల్ సీలింగ్ వస్తే ఇదే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫిట్ చేయాలి దానికి నేను చూపిస్తున్నా కదా నట్లు, ఫస్ట్ అది పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ నట్లను పెట్టి టైట్ చేసినాక కాటర్ పిన్ వేయాలి ఫ్రెండ్స్. ఇంకో కాటర్ పిన్ వేస్తున్నా చూడండి, అయిపోయింది. తర్వాత వైర్ కనెక్షన్ వేయాలి. ఇందాక చెప్పాను కదా ఎల్లో రెడ్ కానీ అట్లా బ్లాకు బ్లాకు కామన్ అనమాట. వేసిన తర్వాత టేప్ వేయాలి. ఇంకట్లా టేపులు వేసినాక వైర్ లోపల పెట్టాలి నీట్గా చుట్టేసి పెట్టేసి ఇంకట్లా చుట్టేయాలి దానికి. అయిపోయినాక కప్పు కిందికి దించాలి ఫ్రెండ్స్. కింది కప్పు కింది కనాల, పై కప్పు పై కనాలన్నమాట. ఇదే కప్పు టైట్గా ఉంది, చాలా టైట్గా ఉంది. ఇంకా అట్లా గ్యాప్ ఉండాలి మళ్ళీ, లేకపోతే కప్పు రాస్తుంది ఫ్రెండ్స్. పై కప్పు పై కంటే అయిపోతుంది. ఇంకా ఓరియంట్ కంపెనీ బాగుంటుంది ఫ్రెండ్స్, గాలి కూడా బాగా వస్తుంది, తీసుకోండి. ఆ కవర్ కూడా బీకేయాలి ఫ్యాన్కున్నది. అయిపోయింది ఫ్రెండ్స్ కనెక్షను. స్విచ్ ఆన్ చేసిన చూడండి తిరుగుతుంది ఇప్పుడు, ఇగో తిరుగుతుంది ఫ్రెండ్స్. మన వీడియో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నైట్ అయితే తెలుస్తుంది.